నమస్కారం. మన సనాతన ధర్మంలో వివాహం అనేది ఒక పవిత్రమైన బంధం. అటువంటి బంధాన్ని కోరుకునే వారికి, తమకు ఇష్టమైన వారితోనే పెళ్లి జరగాలని ఆశించే వారికి ఒక అద్భుతమైన, శక్తివంతమైన పూజా విధానం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ పూజలో ప్రధాన దైవం మన బలమురి గణేశుడు. విఘ్నాలకు అధిపతి అయిన గణేశుడిని ఈ విధంగా ఆరాధిస్తే మీ వివాహానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ముందుగా బలమురి గణేశుడిని గరికతో పూజించండి. ఆ తరువాత బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించండి. ఈ సమయంలో మీ మనసులోని కోరికను, అంటే మీకు ఇష్టమైన వారితో వివాహం కావాలని మనస్ఫూర్తిగా ప్రార్థించుకోండి. ఆ తరువాత కొబ్బరి నూనెతో దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని భక్తితో ఆరాధించండి. చివరగా ఒక పట్టు వస్త్రాన్ని లేదా ముడుపు బట్టను తీసుకుని మీ వివాహ కోరికను మనసులో తలచుకుంటూ దాన్ని రావి చెట్టుకు లేదా మామిడి చెట్టుకు లేదా నాగదేవతల విగ్రహాలకు కట్టండి. ఈ విధంగా చేస్తే గణేశుడి అనుగ్రహంతో మీరు కోరుకున్న వారితోనే సుమంగళకరంగా, దిగ్విజయంగా వివాహం జరుగుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.